Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ అయితే కనుక చాలా స్పీడ్గా జరుగుతుంది, ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే తొమ్మిదో నెల ఇరవై రెండో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. నిన్న మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. టాప్ ధర అయితే కనుక ఆరు వందల యాభై రూపాయలు అయితే ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక ఐదు వందల యాభై, ఐదు వందలు, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, అలాగే మూడు వందలు, మూడు వందల యాభై, రెండు వందలు, రెండు వందల యాభై ఇలా అయితే వెళ్తున్నాయి అన్నమాట. ఇంకా ఇది ఫస్ట్ రౌండే అనమాట. ఇంకా మార్కెట్ చాలా వరకు ఉంది. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఆరు వందల యాభై రూపాయలు ములకలచెరువు మార్కెట్ టాప్ ధర. చూసారు కదా ఎలా ఉన్నాయో టమాటా ధరలు. నిన్నైతే కనుక ఏడు వందల పది పోయింది స్టార్టింగ్లోనే. ఈరోజు అయితే ఆరు వందల యాభై. ఇంకా పెరగచ్చు లేదా ఇదే ఉండొచ్చు, చూద్దాం friends. Thank you for watching.